నమస్తే ఫ్రెండ్స్, నా పేరు నర్సింగ్రావు అండి, హైదరాబాద్ రియల్టర్ మరియు బిజినెస్ కన్సల్టెంట్. ముందుగా మీకందరికీ క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు and advance happy new year. ఈరోజు క్రిస్మస్ వేడుకలు మా మిత్రులు అన్ని ప్రదేశాలలో చాలా బాగా జరుపుకుంటున్నారు. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే పండుగ క్రిస్మస్. అదేవిధంగా ఈరోజే అడ్వాన్స్ న్యూ ఇయర్ విషెస్ కూడా చెప్పుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది. సో ప్రపంచంలో ఉన్న అందరికీ కుల, వర్గ, వర్ణ విభేదాలు లేకుండా అందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీకు ఒక గుడ్ న్యూస్, December 31, 2024 year ending రోజు ఒక అద్భుతమైన యాప్ అనేది లాంచ్ చేయడం జరుగుతుంది. ఈ యాప్ పేరు వచ్చేసి sky say. ఇది ఆల్రెడీ వాడుకలో ఉన్నది, కొన్ని ఆప్షన్స్ అనేవి పనిచేస్తున్నవి. మీరు ఇందులో కరెంటు బిల్స్ పే చేసుకోవచ్చండి. ఇప్పుడు వర్కింగ్లో ఉంది, మీకు కమిషన్ వస్తుంది కరెంట్ బిల్స్ పే చేసుకుంటే. అండ్ మీకు వాటర్ బిల్స్ కూడా పే చేసుకునే సదుపాయం త్వరలో వస్తుంది. fasttag పేమెంట్ చేసుకోవచ్చు, రీఛార్జ్, ఈ విధంగా చాలా సర్వీసెస్ ఉన్నవి. సో మీరు వాడుకోవాలనుకునే వాళ్ళు కింద లింక్ని ప్రెస్ చేయండి. ప్రెస్ చేసి మీరు ఇన్స్టాల్ చేసుకొని డౌట్స్ ఉంటే కాల్ చేయండి.
యూట్యూబ్ వీడియో దియ్యి. నేను వీడియో తీసుకొని నేనే కొట్టుకుంటా.